Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వర్షం వస్తున్నప్పుడు అలాగే మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ఈజీగా ఒకసారి అయితే పాప్కార్న్ అయితే ట్రై చేసేయండి. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ నేను active 2 classic salted popcorn packet అయితే ఒకటి తీసుకొచ్చాను అనమాట. అవి ఒకసారి ఎలా ఉంటాయో ట్రై చేద్దామని తీసుకొచ్చా. మనము ఏం చేయాలంటే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టేసి తర్వాత పాప్కార్న్ ప్యాకెట్ కట్ చేసి ఆ ప్యాకెట్లో ఉన్న కార్న్ మొత్తం కూడా మనము కుక్కర్లో వేసుకొని గంట పెట్టి మనము తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మనం ఇందులో సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, అన్నీ అందులోనే ఉంటాయి. మనం కలుపుతూ ఉండగా అవి మొక్కజొన్న గింజలు అనేవి అక్కడ కొంచెం కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. కలర్ మారిన తర్వాత అవి ఒక్కొక్కటి పాప్కార్న్ లాగా ఎప్పుడైతే రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఏం చేయాలి అంటే మనము కుక్కర్ మూత పైన విజిల్ తీసేసి అలాగే రబ్బర్ తీసేసి రివర్స్ పెట్టేసి అవి చిటపట ఆగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి సింపుల్గా చేసుకునేటటువంటి పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి బయట ఈ ప్యాకెట్ తీసుకొచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.